గ్రామం నుంచి ఎవరైనా మీ అభిప్రాయాన్ని, మీ ఇంత చక్కటి కార్యక్రమం చేసుకున్నారు కదా, ఏదో ఒకటి మాట్లాడండి. మాస్టర్ గ్రామం తరపున మీరు చెప్పండి. జై శ్రీరామ్. మాస్టర్ వెంకటేశ్వర మాస్టర్
కాదండి, గ్రామం మనకు ఇక్కడ మనకు మాట్లాడండి.
వాళ్ళు మరి మాట్లాడలేకపోతారు కదా, వాళ్ళ తరపున మీరు మాట్లాడాలి సార్.
నమో నమః. ఇక్కడ సంచదేవాభ్యాయ నమో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి సాంగామితం సర్వార సమేతస్య మహారాహుస్య మహాదేవాప సర్పాభ్య రాహుగ్రహ దేవతాభ్యాయ నమో నమః. ఇక్కడ రాహుగ్రహ దేవతాభ్యాయ నమో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి సాంగామితం సపరివార సమేతస్య మహాదేవాభ్య నమో నమః. కేతుగ్రహ దేవాగ్రవే నమః. కేతుగ్రహ దేవతాభ్యాయ నమో నమః. కేతుగ్రహ దేవతాభ్యాయ నమో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. చెప్పినాను. ఓం మహాదేవాభ్యాయ నమో నమః. సాంగాభ్యాయ నమో నమః. అపోష్టమయం దోషాత్మః మహేదణయ చక్షుయోఖ్యమస్వామ్యం మహాదేవాభ్యాయ నమో నమః. హిరణ్య బాబు ఒకసారి గంట కొట్టడం లాగా ఒక్కసారి గంట కొట్టడంలాగా ఓం మంగళం భగవాన్ మంగళ విష్ణు మంగళం పుండరీకాక్షః.
గంట కొట్టమ్మా.
అమర చూపించండి అమ్మా. వేదాహం వేదం పురుషమహంతం జయ శివాభ్యాయ నమో నమః. జయ శుభమంగళాని భవంతు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే సంగీతం భగే దేవి నారాయణ నమస్తే. నిరాధార ఒక్క నిలిచి వదలండమ్మా. శుద్ధ ఆ పక్కన హాత పక్కన ఉంచాలమ్మా. యథాస్పరభాభ్యాయ నమో నమః. అందరూ కూడా లేచి నిలబడి 3 సార్లు కళ్ళకద్దుకున్నమ్మా హార్ట్ని. యథాస్పరభాభ్యాయ నమో నమః పడుకోండమ్మా. ఒక చిల్లర కాసు, ఒక పువ్వు, 2 అక్షతలు. బంతి పువ్వులు తీసుకోకూడదు. బంతి పువ్వులు పూజకి పనిచేయదు. ఓన్లీ దండలకు తప్పించి పూజకి పనిచేయదు. సాయినే నమో వయం వే సమనాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వే సవనాయ ధాతు కుబేరాయ వే సవనాయ మహారాజాయ నమః. శ్రీ మహాదేవాభ్యాయ నమః. మండప మధ్య వేసనాయక మంత్రపుష్పార్థే ప్రక్షణ నమస్కారం సమర్పయామి. నెమ్మదిగా మీరు కుడి చేతక మూస తిరగండమ్మలాగా మహాదేవాభ్యాయ నమో నమః. కుడి చేతక మూస తిరగండమ్మలాగా యాని గంధక్షణం పరేతరే పాపోహం పాపకర్మాత్మ పాపాత్మ పాప సంభవ త్రాహి మాం ద్రవ్యా దేవే శరణాగతమత్సు సర్వవిగ్రహదేవతాభ్యాయ నమో నమః. ప్రక్షణ నమస్కారార్థే అందరూ కూడా చేయి జోడించండి అమ్మలాగా. చేయి జోడించి నేను చెప్పినని చెప్పండి అమ్మా. మమ శ్రీ గ్రామీణే శ్రీ నాగదుర్గా దేవత సమేతస్య సుబ్రహ్మణ్యేశ్వర దేవత సమేతస్య నాగదేవత విగ్రహ ప్రతిష్ఠ శుభముహూర్త సమయే ప్రత్యేక దేవత మండప.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, సీతాపతి భారత్ మాతా కీ. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం శరభన్నపాలెం పంచాయతీ నిమ్మగడ్డ గ్రామంలో ఉన్నాము. మరి గ్రామస్తులు ఈ నాగదుర్గాదేవి ఆలయాన్ని మరి చక్కగా కట్టుకున్నారు. ఆ కట్టుకున్న విషయం కట్టుకోవడమే కాకుండా ఈ ఆలయ నిర్మాణమే చేసుకోవడమే కాకుండా దీనికి సంబంధించి మరి మాకు చిన్న రిక్వెస్ట్, ఇక్కడ ఉన్నటువంటి దానికి ఏదైనా విగ్రహాలు ఉంటే బాగుంటుంది అనేటువంటి వాళ్ళ అభిప్రాయాన్ని మనకు అడగడం జరిగింది. దాంతో మనము దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని సంప్రదించడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా మరి శ్రావణ కార్తీక మాసాల్లో పూజా సామాగ్రి ఇవ్వటం, అలాగే ఎక్కడన్నా వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి ఆలయాలు ఎక్కడన్నా ఉండి వాటికి విగ్రహాలు కావాలంటే ఉచితంగా అందచేయటం, భజన సామాగ్రి, భజన తాళాలు ఇలాంటివి ఇవ్వటం అనేది దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మనం కూడా దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని అభ్యర్థించగా వారు కూడా ఈ నాగదుర్గాదేవి విగ్రహాలను మనకు అందజేసి ఉన్నారు. మరి అందజేసినందుకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి మన ఆదివాసీ గిరిజన ప్రాంత ప్రజలు, బంధువులు, హిందూ బంధువుల తరపున, అర్చకుల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పంతులు గారు నాగదుర్గ కదండి. నాగదుర్గ ఇవిడ, నాగదుర్గ ఇవిడ. ఆగు, ఆగు నాన్న, ఆగు. సేమ్ ఆగు. ఇలాగే బయటికి వచ్చేయండి. అదే లోపలికి వెళ్తుంది, అదే లోపలికి వెళ్తుంది. ఓం తదాంగ శ్రీ మహాదేవాభ్యాయ నమో నమః. ఈసారి ముగ్గురు కూడా బొమ్మలు ఒకేసారి పెట్టండి. పెట్టండి. ఏమా లోపలికి వెళ్ళి వాళ్ళు వెళ్ళొచ్చు, కానీ కరెక్ట్గా చూసుకో, కాలు అక్కడ తగలకుండా చూసుకో బాబు. పెట్టండి బాబు. ఓం మమాగ్నేభ్యాయనే నమో నమః. శ్రీ మహాదేవాభ్యాయనే నమో నమః. ఓం హిరణ్యరూపాహరిణీం లక్ష్మీ జాతవర్ణతేజాభ్యాయనే నమో నమః. సహస్రసందేవాక్షరః విశ్వాభ్యాయనే నమో నమః. విశ్వం జ్యోతిరాత్మనారాయణ హరః. శ్రీ మహాదేవతా ప్రతిష్ఠ ముహూర్తాని సుముహూర్తస్తు. ఆగండమ్మా, ఒక్కసారి ఆగండమ్మా, ఒక్కసారి అమ్మా.
పాలెంలో మా పంచాయతీ గ్రామానికి సంబంధించినటువంటి నిమ్మగ్రామ గ్రామంలో మరి ఎన్నో గ్రామాలు ఎన్నో రోజుల నుంచి 10-20 సంవత్సరాల నుంచి ఒక పుట్టును పూజ చేసి అలాగే కాకుండా వేరేగా పూజించాలని ప్రసాద్ గారు మరి ట్రస్ట్ వారితో మాట్లాడి ఆ విగ్రహాలను మనకి తీసుకురావడం జరిగింది. అలాగే కాకుండా మరి హోమం చేస్తూ పంతులు గారు తీసుకుని వచ్చారు. మరి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఘనంగా చేసుకొని ఆ గ్రామస్తులందరూ చక్కగా ఆ స్వామివారి అమ్మవారిని కార్యక్రమం చక్కగా చేస్తున్నారు. అలాగే మరి ఇప్పుడు పెట్టినది కాకుండా ప్రతి రోజు కూడా దీపారాధన చేస్తూ అలాగే నెల ఒకసారి అమ్మవారిని ఘనంగా చేసేటువంటి కార్యక్రమం మీ అందరూ గ్రామస్తుల పైన ఉంది కాబట్టి, అలాగే ప్రసాద్ గారు ఎంతో కృషి చేసి మన గ్రామాన్ని అమ్మవారిని అలాగే నాగమ్మ తల్లి విగ్రహాన్ని తీసుకొచ్చినందుకు ఆయన కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నిమ్మగడ్డ గ్రామాన్ని నుంచి పెద్దలకి, గ్రామస్తులకి, మహిళలకు, పిల్లలకు ప్రతి ఒక్కరి మీద అమ్మవారు ఆశీస్సులు కలగాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని నేను మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రూపాయలు పనసాల గోపాల్.